గంటల 30 నిమిషాలు.
First game.
అలా అయితే
టీమ్ బ్లూలో వచ్చింది ఆయిషా.
నిదానంగా
కేర్ఫుల్, లైన్ చూసుకో ఆయిషా.
బకెట్లు మాత్రం పడలేదు. ఫోర్త్ పడింది కదా.
వాటర్ లేదు, ఇందులో వాటర్ ఉంది. ఫోర్త్లో వాటర్ లేదు, థర్డ్లో వాటర్ ఉంది.
ఓకే, మేమే గెలిచాం, మేమే గెలిచాం.
ఓకే,
ఇది లైన్. థర్డ్
బకెట్ వాళ్ళు థర్డ్ బకెట్. మీ దాంట్లో వాటర్ లేదు.
ఉంది ఉంది ఉంది. థర్డ్
థర్డ్ లో కూడా ఉంది, సెకండ్ లో కూడా ఉంది.
ఆ సెకండ్ లో ఎక్కువ ఉంది కదా.
సెకండ్ లో కూడా ఉంది, థర్డ్ లో సెకండ్ లే, డ్రా లేదు.
ఇద్దరు డ్రా.
సెకండ్ లో కూడా ఉంది, థర్డ్ లో కూడా ఉంది.
చెప్పండి రా బాబు.
లాంగెస్ట్ బకెట్ కౌంట్.
పోసే పోసే కిందికి ఒక్క నిమిషం. థర్డ్ లో మాది ఎక్కువ ఉందండి, రండి.
అమ్మ తల్లి, ఇందాక మీ దాంట్లో చుక్కే ఉంది కదా.
లేదండి, ఫేర్ గా ఉండండి. ఫేర్ గా ఉండండి.
మాది పడింది. ఫెయిర్ ఏంటి? ఎక్కువ ఏంటి? థర్డ్ లో పడింది. ఇందాక క్వాంటిటీ చూసామా? ఇందాక మీ వాటర్ క్వాంటిటీ చూసామా? చుక్కు ఉంది, చుక్కు ఉంది అయినా ఇచ్చాం కదా.
అదే కదా ఆట. మీరు అట్లా లాగేసి పడేయడం ఏంటి?
సేమ్ లెవెల్ మా, సేమ్ లెవెల్.
మా దాంట్లో ఎక్కువ
ఎందుకు
డ్రా ఎందుకు?
డ్రా ఎందుకు?
లేదు, తీసి పడే ఇప్పుడు డిస్కషన్ చేస్తున్నాం కదా.
ఉంది మా దాంట్లో డ్రా చేసామా? లేదు కదా.
ఇప్పుడు డిస్కషన్ చేస్తున్నాం కదా, తీసి పడేయడమే మరి ఫౌల్ చేయడం ఏంటి?
Because your discussion is wrong.
No, my discussion is not wrong. When I'm discussing, you cannot do that. Even I am sanchalak if you are sanchalak.
Yeah, okay.
So you cannot snatch and throw like that.
మాట్లాడు.
మీరు ఫ్రాడ్ చేస్తున్నారు.
ఎవరు చేశారు?
మీరు ఇప్పుడే ఫ్రాడ్ చేశారు.
ఎందుకు? మాది థర్డ్ లో ఉంది, మీది థర్డ్ లో ఉంది.
లేదు, అది అన్ని బకెట్స్ ఖాళీ చేయడం సంచాలక్ పని.
Third
You have to have patience. No, we won this round. ఉంది వాటర్.
Third draw.
లేదు, రీగేమ్ ఎందుకు? రీగేమ్ ఉండదు ఇక్కడ. లేదండి, తను డిస్కషన్ వచ్చేసి పడేయడం ఏంటి?
చెప్తున్నాడా?
ఒకేసారి నాలుగులో వేస్తే ఏంటంటే అప్పుడు డ్రా. అందరూ అదే అన్నారు పాయింట్. ఇప్పుడు ఏమైతే క్వాంటిటీ ఇస్తారా? క్వాంటిటీ ఎలా ఇస్తారు?
ఎందుకు
అన్న? ఫైవ్ డ్రా అవ్వలేదన్నా, అయితే డ్రానే గేమ్. బిగ్ బాస్ చెప్తారు.
మేము ముందు నుంచి ఏమనుకున్నాము, ఏ బకెట్ లో వేస్తే వాళ్ళదే. అంటే థర్డ్ బకెట్ లో మేమేసి ఫోర్త్ బకెట్ లో మీరు చొక్కేసినా సరే మీదే. ఇందాక ఆమె ఎక్కువ వాటర్ లేదు కానీ మాది సెకండ్ లోనే ఆగిపోయింది, ఆమె థర్డ్ కి వెళ్ళింది కాబట్టి ఆమె విన్నరు.
Okay, let's continue Sanjana గారు. అంతే.
మీరందరూ కంటిన్యూ అంటున్నారు కాబట్టి టీమ్ కి గౌరవిస్తూ నేను కంటిన్యూ అవుతున్నా.
Okay, let's see.
This is fraud, this is not
చూసుకుందాం. ఇంత ఆర్గ్యుమెంట్ పెట్టడానికి అంత ఇది లేదు ఇక్కడ.